పొట్లాలే పంపిణీ చేస్తున్నారు. అది కూడా అమరావతి రాజధాని ప్రాంతంలో ఉన్న గ్రామాలే కదా! అవి మునిగినప్పుడు కూడా మరి అమరావతిని మునిగింది అనడంలో ఏముంది అందులో?
నేననేది ఈ వాటర్ కాదు, అది కృష్ణ వాటర్ కాదు.
హుహు. హుహు. హ్మ్.
అది మామూలుగా ఇప్పుడు బొంబాయిలో, హైదరాబాద్లో ఎట్లా, కాకపోతే ఒకటే తేడా ఏంటంటే ముంబై, హైదరాబాదు అన్ప్లాన్డ్ సిటీస్.
హ్మ్. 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 అవును.
ముందు ఊర్లు ఎక్స్పాండ్ అయినాయి, అందువలన సరైన డ్రైనేజీ వ్యవస్థ లేక మునుగుతుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కొత్త రాజధాని, కట్టబోయే రాజధాని ఈ కారణంగా ఎప్పుడు నీళ్లు వస్తూనే ఉంటాయి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కొండవీటి వాగుది డైవర్షన్ చేసేసామని అప్పుడు చెప్పారు ఎవరు, ఉమా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటు బుడమేరు డైవర్షన్ చేసేసామని చెప్పారు.
హ్మ్. అన్నారు. హ్మ్.
అప్పుడు చెప్పినప్పుడు మనకు తెలియదు కదా వాటిలో వరద తర్వాత రాలా 14 నుంచి 19 మధ్య వచ్చుంటే అప్పుడే మనకు తెలిసి ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వచ్చిన తర్వాత అవి ఆపలేకపోయినాయి అనేది తెలిసింది రెండు కూడా.
అవును. హ్మ్.
కాబట్టి ఇక్కడ వాటర్ అనేది వెళ్ళినాయి, అయితే అది ఊర్లు మునిగిపోయినాయి కాదు, పొలాలు అవి వాటికి సంబంధించి.
హ్మ్. ఆహా!
అలాగే వీటిని కృష్ణ నీళ్లు కాదు
హుహు. హ్మ్.
అది కరెక్ట్గా అంటే దేనికి అది మాట్లాడుకోవాలి మనం.
అవును. అవును.
ఆ తర్వాత వాటర్ 2 రోజులకి వెళ్ళిపోతాయి, అవి కూడా కృష్ణానదిలోకి వెళ్ళిపోతాయి ట్రైన్ల ద్వారా వాటి ద్వారా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక ఇష్యూ లేదు.
హ్మ్.
కాబట్టి అక్కడ రాజధాని కట్టాలా లేదంటే ఆల్రెడీ డిసైడ్ అయ్యాక పబ్లిక్ అందరు డిసైడ్ అయిపోయి ఇన్ని ఓట్లు వేసిన తర్వాత ఇంకా మూసుకుని కట్టుకోవడం అక్కడ, దాంట్లో తప్పేం లేదు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక దానికి ఏంటంటే మనం చూస్తున్నాం కాబట్టి, అబ్జర్వ్ చేస్తున్నాం కాబట్టి, అప్పట్లో చంద్రబాబు గారు చెప్పారు కదా 4 అడుగులు 6 అడుగులు ఎత్తి కడతామన్నారు క్యాపిటల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఎత్తి కట్టాలంటే కొన్ని 2-3 కొండలు పిండి చేసి తీసుకొచ్చి పోయాలి. కాబట్టి అప్పుడు సమస్య ఏమొస్తుందంటే ఆ రాజధాని ప్రాంతంలోకి నీళ్లు రేపు పొద్దున వాగు నీళ్లు ఎటు వెళ్తాయి?
హుహు. హ్మ్. హ్మ్.
అప్పుడు డౌన్లో ఉన్నాయి మునుగుతాయి కదా.
అవును. అంతే. అవును.
ఇప్పుడు హైవే నిన్న ఉంది, హైవే మునిగింది ఫస్ట్ టైం హైవే, ఈ హైవే మంగళగిరి గుంటూరు మధ్యన హైవే మునగడం మొట్టమొదటిసారి.
హ్మ్. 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 హ్మ్.
అదేది టోల్.